Siddipet జిల్లా మిరుదొడ్డి మండలం చెప్యాల గ్రామంలో పంచాయతీ కార్యదర్శి నర్సింలు ఆధ్వర్యంలో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. గ్రామంలో నెలకొన్న సమస్యలపై చర్చించారు. ఇంటి పరిసరాలతో పాటు వ్యక్తిగత పరిశుభ్రతను పాటించాలని గ్రామస్తులకు తెలిపారు. సీజనల్ వ్యాధులు ప్రబలకుండా జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. వర్షపు నీరు నిల్వ ఉండడం ద్వారా దోమలు, ఈగలు వ్యాప్తి చెంది ప్రమాదం ఉందన్నారు. అనంతరం స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వ పాఠశాల విద్యార్థులచే అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో మహిళా సంఘాల సభ్యులు, ఆరోగ్య సిబ్బంది, అంగన్వాడీ టీచర్లు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమాన్ని పురస్కరించుకొని గ్రామ స్థాయిలో పనిచేసే అన్ని విభాగాల అధికారులు, మహిళా సంఘాల సభ్యులు, గ్రామ యువకులు అందరితో సమావేశం ఏర్పాటు చేసి పచ్చదనం స్వచ్ఛదనం అనే ఈ కార్యక్రమంలో చేపట్టవలసినటువంటి పనులను గూర్చి చర్చించడం జరిగింది. ముఖ్యంగా వ్యక్తిగత పరిశుభ్రత, అలాగే ఇల్లు, ఇంటి చుట్టూ పరిసరాల పరిశుభ్రత, అలాగే తడి చెత్త పొడి చెత్త వేరువేరుగా ఇయ్యాలి అనే విషయాన్ని చర్చించడం జరిగింది. మరుగుదొడ్డి లేని వారు ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా మరుగుదొడ్డి పదిహేను రోజుల్లో నిర్మాణం చేసుకోవడానికి మరి అవగాహన కల్పించడం జరుగుతుందని సమావేశంలో చర్చించడం జరిగింది.